విద్యను అమ్ముకుంటున్న కార్పొరేట్ విద్యా సంస్థలు అలాగని ఊరుకుంటున్నారా? విద్యార్థులను కూడా అనేక రకాలుగా హింసిస్తున్నారు. అలాంటి సంఘటనే శుక్రవారం అనకాపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో గాంధీనగరం సాయి శక్తి పాఠశాలలో ఇద్దరు విద్యార్థులను ప్రిన్సిపాల్ అమానుషంగా ఐరన్ స్కేల్ తో చితకబాదారు. ఇంత జరిగిన నోరు మెదపలేని స్థితిలో ఉన్న విద్యార్థులు స్కూల్ ముగిశాక ఇంటికి చేరినారు. విద్యార్థులను దెబ్బలు చూసి భయంతో తల్లిదండ్రులు విద్యార్థులను ప్రశ్నించగా వెలుగులోకి వచ్చిన నిజాలు అవి ఏమిటో వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఇద్దరు ఫ్రెండ్స్ అండి, ఇద్దరు సరదా కొట్టుకోవడం చేస్తారు. అల్లరి చేసారు, చేయలేము కాదు. అల్లరి చేస్తే మాత్రం అంతలాగా కొట్టేసుకుంటారా చంపేసేలాగా? అల్లరి లేకుండా బతికాము మనం ఇంతవరకు చదివామంటే అల్లరి లేకుండా చేయకుండా బతికా. ఆయన ఉన్నాడు, ఆయన కాలేజీ టైంలో కానీ స్కూల్ టైంలో కానీ అల్లరి చేయలేదా ఎప్పుడూను? అంతలా చంపి చచ్చిపోయేలా కొట్టేసుకుంటారు ఎవడైనా? మనిషే కదా అతను కూడా.
మనం సైడ్ పెట్టండి, అంతే, అదే అంతే అంతే, అలా ఉంచండి, అలా ఉంచండి.
హలో గురు, అలాగుంచు. హలో.
సార్, కొట్టడం అనేది చాలా అమానుషమే. ఇలాగా ఏ ప్రైవేట్ స్కూల్లో ఇంకొక అబ్బాయికి కానీ ఇంకొక పిల్లలకి ఎవరికి జరగకూడదు ఇలాంటి అన్యాయాలు. తప్పులుంటే పేరెంట్స్ని పిలిపించి నిదానంగా మాట్లాడండి. ఇలాంటి వాతావరణంలో పిల్లలు కూడా చదువుకోలేరు, భయంగా ఉంటే చదువుకోలేరు. పిల్లలకి మా పిల్లలది ఏదో అయిపోయింది కానీ నెక్స్ట్ జనరేషన్ అదే వచ్చే పిల్లలకు కూడా ఇలాంటి భయాలు కలిగించకుండా ప్రతి ఈ ప్రైవేట్ స్కూల్లో కూడా అప్పుడప్పుడు ఈ చెకింగ్లు అవి ఉండాలి, డిఈఓ సార్లు అవినా అని కోరుకుంటున్నాను సార్. మరి పిల్లల్ని కూడా ఇలా కొట్టడం అన్నది అసలు జరగకూడదనేసి కోరుకుంటున్నాను సార్ నేను.
సాయి శక్తి విద్యా సంస్థలకు సంబంధించినటువంటి యాజమాన్యం ఇక్కడ స్కూల్ నిర్వహిస్తూ ఉన్నది. ఈ స్కూల్లో నిన్న ఉదయం 11 గంటల సమయంలో అకారణంగా పవన్, షణ్ముఖరాజు అనేటువంటి ఇద్దరు విద్యార్థులని అకారణంగా ఐరన్ స్కేల్తోని స్కూల్ యాజమాన్యం సంబంధించినటువంటి రాజశేఖర్ అనే ఆయన దాడి చేయడం జరిగింది. వాళ్ళు విపరీతంగా బాధపడుతూ వాళ్ళ పేరెంట్స్ చెప్పడానికి కూడా సిద్ధంగా లేని సందర్భంలో వాళ్ళ ఇంటికి వెళ్ళి బాధపడుతున్న సమయంలో పేరెంట్స్ గమనించిన తర్వాత పొక్కులు కనపడుతున్న వీపు మీద అవి చాలా ఘోరంగా తగిలినటువంటి దెబ్బలు. ఎందుకు కొట్టారా బాబు అని అడిగితేనేమో వాళ్ళు చెప్పే రీజను ఎట్టి పరిస్థితులు నమ్మశక్యం కాదు, పాస్ పోసారు కాబట్టి కొట్టారని చెప్పి తప్పుడు విధంగా ఇక్కడ క్రియేట్ చేస్తూ ఉన్నాడు యాజమాన్యం. విద్యార్థులు కొట్టడం ఒక పక్క నేరం అయితే రెండో పక్క అబద్ధాలు చెప్పడం నేరం. విద్యార్థులు ఇదే ఫస్ట్ టైం కొట్టింది కాదు. డిసెంబర్ 27వ తేదీన ఒకసారి కొట్టారు ఇదే స్కేల్తో, ఇదే విధంగా జనవరి 4వ తేదీన కొట్టారు, మళ్ళీ నిన్న సెప్టెంబర్ 19 కొట్టారు. 3 సార్లు స్కేల్తో కొట్టినా సరే విద్యార్థులు ఇంటికి వెళ్ళి పేరెంట్స్కి చెప్పలేదు. ఎందుకంటే విద్యార్థులు ఎందుకు చెప్పలేదంటే స్కూల్లో మాస్టర్ తిడతాడేమో భయము, ఎందుకు కొట్టారా మీరు చదవకపోతే కొట్టారని చెప్పి తల్లిదండ్రులు తిడతారని భయంతో వాళ్ళు నిజాన్ని చెప్పకుండా భయభ్రాంతులతో బతుకుతూ ఉన్నారు. ఈ స్కూల్లో ఇది ఫస్ట్ టైం కాదు, ఇక్కడ మొత్తం స్కూలు ప్రభుత్వ నిబంధనలకే విరుద్ధంగా నడుస్తూ ఉంటుంది. జీవో నెంబర్ 1 ప్రకారం వీళ్ళు సొసైటీ రిజిస్ట్రేషన్తో స్కూల్ నడుపుతూ ఉన్నారు. దానికి కావాల్సినటువంటి ప్లే గ్రౌండ్ లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు క్వాలిఫై కాదు. 1వ తరగతి నుండి 10వ తరగతి పాఠాలు చెప్పడానికి కావాల్సిన టీచర్స్కి బీఈడీ ఉండాలా? ఇక్కడ బీఈడీ టీచర్స్ లేరు. ఉన్న టీచర్లకే మినిమం ఏజ్ ప్రకారం శాలరీలు ఇవ్వట్లేదు. ఒక పక్క టీచర్ల దగ్గర నుండి శ్రమ దోపిడీ, ఒక పక్క ఏమో పేరెంట్స్ దగ్గర నుండి ఫీజుల రూపంలో దోపిడీ. ఇక్కడ మాత్రం విద్యార్థులు సక్రమైన విద్య అందదు. ఎవరైనా సరే ప్రశ్నించినా లేకపోతే పిల్లలు ఆడుకుంటే భయభ్రాంతులు చేసి స్కేల్తో దాడి చేస్తూ ఉన్నారు. ఇవన్నీ తప్పుడు పద్ధతులు నడుస్తున్నటువంటి విద్యా సంస్థ చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తే DO గారు వచ్చి ప్రిన్సిపాల్ కరస్పాండెంట్ అందుబాటులో లేరు, మేము విచారణ చేపడతాము, మేము ఇప్పుడే నిర్ధారణకు రాలేమని చెప్తా ఉన్నారు. జీవో నెంబర్ 1 ప్రకారం ప్లే గ్రౌండ్ ఉందా స్కూల్కి? మీ లిస్టులో మీ జాబితాలో స్కూలు సక్రమంగా నడుస్తున్నదా మీ నిబంధనల ప్రకారం మేము అడుగుతా ఉన్నాం. ఇది కమర్షియల్ బిల్డింగా, స్కూల్ బిల్డింగా, ఏ బిల్డింగ్తో జరుపుతూ ఉన్నారు? ఇక్కడ అందరికీ టాయిలెట్ సరిపోయేటట్టున్నాయా? టాయిలెట్ సరిపోవు, మినిమం సౌకర్యాలు ఉండవు, ఏమీ ఉండవు. టీచర్స్ కూడా సఫిషియెంట్గా ఉండరు. దోపిడీతో జరుగుతున్నటువంటి యాజమాన్యంకి సపోర్ట్ చేయడానికి DO గారు వచ్చారు. మా డిమాండ్ ఒక్కటే, సమగ్రమైన విచారణ చేపట్టాలి, ఈ స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి, విద్యార్థులకు భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా DO గారే బాధ్యత వహించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.